Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో చామంతి మొక్కల గురించి చెప్తున్నా అండి. చెప్పే ముందు మన గార్డెన్లో అమర్ లిల్లీ, ఫుట్బాల్ లిల్లీ, అలాగే ముద్ద మందారాలు, ఈ మొక్కలు, వాటర్ లిల్లీ కూడా సేల్ చేస్తున్నానండి. Bulbs, plants, water lily, lotus కూడా సేల్ చేస్తున్నాను. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, దానికి వాట్సాప్ నెంబరు, దానికి మెసేజ్ పెట్టండి. ఇక ఈరోజు ఏంటంటే చామంతి మొక్కల గురించి చెప్తున్నాను. ఇప్పుడు చామంతి మొక్కలు మనకు పాత ఉన్నవి, ఇవి మదర్ ప్లాంట్స్ అంటారండి. ఇవి కట్ చేసేసి ఇసుకలో పెడితే పదిహేను రోజుల కల్లా కొత్త కొమ్మలు వస్తాయి, కొత్త మొక్కలు తయారవుతాయి అన్నమాట. అవి మళ్ళీ నాటుకోవచ్చు. అయితే నాటుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఉన్న మొక్కలు కూడా పాడైపోయాయి. మొన్న నాలుగు రోజులు వర్షాలు పడేసరికి నా చామంతి మొక్క చనిపోయింది. అలాగే నాలుగు మొక్కలు చనిపోయాయి అన్నమాట. ఇవి నేల మీద ఉన్నవన్నమాట. ఇవి కుండీలో ఉన్న మొక్కలకి మనం ఇప్పుడు కనుక జాగ్రత్త తీసుకోకపోతే ఈ వానాకాలం ఇప్పుడు నా మొక్క చనిపోయినట్టే మీది కూడా చనిపోతుంది. ఇప్పుడు చూపించాలని ఈ కుండీ ఖాళీ చేయకుండా ఉంచాను ఈ వీడియో కోసం. చూడండి, చనిపోయింది. మనం ఏంటంటే ప్రాబ్లం, ఈ పాట్కి హోల్స్ సరిగ్గా లేకపోవటమే. వానలు వరుసగా పడుతూ ఉంటే మనకి పాటు కన్నాలు సరిగ్గా లేకపోతే కిందకి నీరు వెళ్ళదు. అప్పుడు మనకి ఇలా మొక్కలు చనిపోయే అవకాశం ఉంది. అందులో ఈ చామంతి మొక్కలకి వేరు తెగుళ్ళు తొందరగా వస్తుందండి. మనం పాటింగ్ మిక్స్లో వేపపిండి పెట్టి వేపపిండి కలిపి పెట్టినా ఇది వచ్చేది మటుకు ఖాయం. ఎందుకంటే తొందరగా చాలా డెలికేట్ అన్నమాట చామంతి. ఈ చామంతి మొక్క వేరు లోపల తేమ ఎక్కువ ఉంటే చనిపోయే అవకాశం ఉంది. వేరు వేరు తెగుళ్ళు ఎక్కువగా వస్తుంది. అందుకని దీన్ని మనం రాకుండా చూసుకోవాలి. మొక్క బాగా పెరగాలి అంటే మనం పాట్కి హోల్స్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. డ్రైనేజీలు నీరు పోయగానే కిందకు వెళ్ళేటట్టు చూసుకోవాలి. అలాగే మనం పాటింగ్ మిక్స్లో కూడా ఇసుక కలుపుకొని మనం వేసుకోవాలండి చామంతి మొక్కలకి. ఇలా నాటుకుంటే మీకు మొక్కలు తప్పకుండా పెరుగుతాయి, పూలు బాగా వస్తాయి. అలాగే మధ్యలో ఇలా ఉన్న మొక్కకి మధ్యలో ఇలా పించి కట్ చేసేయాలండి. కట్ చేసేస్తుంటే నాలుగైదు కొమ్మలు అక్కడి నుంచి వస్తూ ఉంటాయి పాత మొక్కలకి. కొత్త మొక్కలు నాటుకునేటప్పుడు నేను చెప్పిన విధానంగా నాటుకుంటే మీకు బాగా వస్తుంది, బాగా వస్తుంది, బాగా పెరుగుతుంది చామంతి మొక్క. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి. Thank you.